Bigg Boss లో. Thank you so much. అలానే స్టార్ మా వాళ్ళు కూడా thank you so much. అక్కడి నుంచి తర్వాత నేను బయటకు వచ్చిన వెంటనే క్యూ మీడియా వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు. నేను అక్కడి నుంచి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అసలు అసలు నేను స్టార్ట్ చేసిన తర్వాత వచ్చిన వ్యూస్ అయితే చాలా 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 మంచి వ్యూస్ వచ్చాయి. అసలు నేను ఎక్స్- అంటే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. నేను ఏదో వంటలు పెట్టుకుందాము సెపరేట్ గా అని ఆ ఉద్దేశంలో ఉన్నాను. కానీ నా లైఫ్ చూపించుకోవాలి, నా పిల్లలు చూపించుకోవాలి, ఆ, ఈ ఒక బ్లాగ్ చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అని అనుకోలేదు. ఇంకేంటంటే క్యూ మీడియా వాళ్ళు చేయండి మేడం బాగుంటుంది బిగ్ బాస్, మీరు మీ- మీరంటే ఏంటో జనాలకి ఇంకా తెలిసింది. అంటే మీ ఫ్రెండ్స్ కి మీ చుట్టాలకి తెలుసు మీరంటే ఏంటో, కానీ తెలియని వాళ్ళకు కూడా మీ కోణం ఏంటో తెలిసిందండి బిగ్ బాస్ ద్వారా. సో మీరు స్టార్ట్ చేయండి మనం అని వాళ్ళు పాపం పాజిటివ్ గా పుష్ చేసిన చేశారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ, ఇంత Umattha చూసింది, ఇంత లైఫ్ చూసింది కదా Umattha, ఇప్పుడు ఎందుకు Umattha ఇవన్నీ చెప్తుంది అనుకుంటున్నారు కదండి.